రూపాయలు. రైతు సోదరులందరూ కూడా మీ జతతో వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు మొదటి బహుమతి 45,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 35,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 25,000, ఆరవ బహుమతి 20,000, ఏడవ బహుమతి 18,000, ఎనిమిదవ బహుమతి 15,000, తొమ్మిదవ బహుమతి 10,000, 10వ బహుమతి 5,000. ఈ రోజు గెలుపొందిన జతలకి ఈ బహుమతులు బహుకరించబడను.
అది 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 సంగతి. అంటే బట్ట పట్టేసి మీ కారు. అంటే మీ కారు వాళ్ళకి కోసేస్తారుగా.
శ్రీ గంగా బాల త్రిపుర సుందరి దేవి సమేత పాపని
మా ఫోటోలు అనుకో.
వారి ఆశీస్సులతో సంక్రాంతి సంబరాల్లో భాగంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పోటీ కపిలేశ్వరం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా.
బాగా బాగా సరుకు ఆపుకో ఉంటది ఒక్కసారిగా.
2026 జనవరి 15, 16 తేదీలలో ఈ ప్రదర్శనలు జరపబడును.
మేము అనుకో
ఎంట్రీ ఫీజు 800. జూనియర్స్ వ్యవసాయ విభాగానికి బరువు 100 కేజీలు, న్యూ జూనియర్స్ కూడా 100 కేజీలే. వీటికి ఎంట్రీ ఫీజు 800. సీనియర్స్, జూనియర్స్ అండ్ seniors విభాగానికి 1000 రూపాయలు ఎంట్రీ ఫీజు, బరువు 150 కేజీలు.
ఇక్కడ ఉందా? అన్నే చెప్పు నెల్లూరు జిల్లా.
వ్యవసాయ విభాగానికి, న్యూ జూనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండవ బహుమతి 25,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000 రూపాయలు, నాలుగవ బహుమతి 15,000 రూపాయలు, ఐదవ బహుమతి 12,000 రూపాయలు, ఆరవ బహుమతి 10,000 రూపాయలు, ఏడవ బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు.
అలాగే సీనియర్స్ అండ్ జూనియర్స్ విభాగానికి 16వ తేదీ జరుగుతాయండి. ఇవి ఎంట్రీ ఫీజు 1000 రూపాయలు. మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండవ బహుమతి 35,000 రూపాయలు, మూడవ బహుమతి 30,000 రూపాయలు, నాలుగవ బహుమతి 25,000 రూపాయలు, ఐదవ బహుమతి 20,000 రూపాయలు, ఆరవ బహుమతి 15,000 రూపాయలు, ఏడవ బహుమతి 10,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు. ఈ ప్రదర్శనను కూడా రైతు సోదరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కమిటీ వారు కోరుచున్నారు. 15, 16 తేదీల్లో ఈ ప్రదర్శనలు జరుగుతాయండి. ఈ ప్రదర్శనలో ఎద్దుల యజమానులకు భోజన సౌకర్యం కూడా కలదు. అక్కడికి వచ్చిన రైతు సోదరులు, ఎడ్ల యజమానులందరికీ కూడా భోజన సదుపాయం కూడా కమిటీ వారే కలగజేశారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఇక్కడి నుంచి ఈ రోజైనా సరే వారి ప్రదర్శన దగ్గరికి వెళ్తే మీకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళే చూస్తారు. మీ ఎద్దులకు మేత కానీ, మీకు ఆహార పానీయాలు కానీ వాళ్ళే ఏర్పాటు చేస్తారంట. మీరు ఈ రోజు వెళ్ళినా సరే మిమ్మల్ని వాళ్ళు ఆహ్వానిస్తారు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ గారు, పెదగంజాం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నవి. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా వెలగపూడి లక్ష్మణరావు గారిని, ఆకును చిన్నవాగిరాల వారిని ఆహ్వానిస్తున్నాం. తదుపరి జత చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఆరుంబాక నెల్లెమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి. జై శ్రీరామ్. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జజ్జర తనీరిక గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. తదుపరి జత మీరు సిద్ధంగా ఉండాలండి. ఈ జత వదిలేసరికి మీ జత గేటు దగ్గర ఉండాలి.
ఆ తదుపరి జత ఆలి మొగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. వీరు కూడా సిద్ధంగా ఉండాలి.
మైల్ది.
బాబు, ఎద్దులు బండి కట్టినాక పాటలు పెట్టబాక. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఎలగపూడి లక్ష్మణరావు గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా వెలగపూడి లక్ష్మణరావు గారు ఆకునూరు వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పొట్లూరి మురళీకృష్ణ గారిని కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
స్టేజ్ కాడ బాగానే కూర్చున్నావు నువ్వు కూడా పగల కాళ్ళ. ఎల్లంబా అక్కడ లోకల్లో జతనే గట్ట కడతారా? ఇది ఎన్నో జత? ఆడ ఎన్నో జత? ఆడ ఈ నాలుగు ఇక్కడ కాదు అక్కడ.
ధన్యవాదాలండి.
ఆ.
హలో, ఎక్కడికి వస్తున్నాను? నాలుగో కాడ ఉన్నారుగా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావండి మళ్ళీ? వెళ్ళొస్తాను.
ఓకే, ఓకే, ఓకే తమ్, ఓకే గురు. గోగినేని. Okay, okay brother.
ఓ, రా, బండి ఎక్కడుంది? రా, అక్కడికి వెళ్ళొద్దాం. మూడోది కడుతున్నారు, నాలుగోది వస్తున్నాను.
బాబాయ్, కొద్ది పక్కే.
హలో.
300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ గారు, పెద్దగంజాం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ బారు 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు, ఈ పక్కన సున్నం పోయాలి, ఈ పక్కన సున్నం పోయాలి, తాడు కట్టి సున్నం పోయండి.
సమయం 5 నిమిషములు అయిపోయినది. ఇంకా 5 నిమిషములు మాత్రమే ఉన్నది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞాన సాయి దీపక్, పెదగంజాం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు మాత్రమే సమయము, 4 నిమిషములు మాత్రమే. ఆరవ రౌండ్ 1800 పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాలు మాత్రమే, 3 నిమిషములు మాత్రమే. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ గారు, పెదగంజాం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, ఆదంబాక నెల్లమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందర వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, జై శ్రీరామ్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జజ్జర తన్నిరిక గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. మీ జత రావాలండి త్వరగా, మీ జత త్వరగా రావాలి. 2 నిమిషాలు మాత్రమే.
800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మాత్రమే సమయము ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. 27 30 సెకండ్లు మాత్రమే. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Okay okay brother.
ఇప్పుడు బండి లాగిన జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ గారు, పెదగంజాం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 2892 అడుగుల దూరం. 2892 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.